అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నెక్కొండ మండలం ఒకసారి మిరప తోట చూడొచ్చు. ఫీల్డ్ ఎంతవరకు కాసిందో ఒకసారి చూడండి. రెండు స్టెప్పులు కూడా నాన్ స్టాప్ మొత్తం కూడా చూడొచ్చు. కాయ సైజ్ కానీ క్వాలిటీ కానీ మిరప తోట కానీ చూడండి. ఫస్ట్ ప్రతి మండ కూడా ఒకసారి కాయతో నిండిపోయింది. పక్వానికి వచ్చిన కాయలు చూడొచ్చు మీరు, పండు కాయలు చూడొచ్చు మొత్తం కూడా. అదేవిధంగా ఏ చెట్టు చూసినా అలాగే ఉంది. సో ఇక్కడ సాగు చేసిన సీడు అదేవిధంగా యజమాన్య పద్ధతుల గురించి పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకుందాం. మనతో పాటు రైతు ఉన్నారు, పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే దీంట్లో అతను సాగు చేసిన డెమో సీడ్ కొత్త కంపెనీ కొత్త సీడు చాలా వరకు సూపర్గా ఉందని చెప్పొచ్చు మనం. ఇక్కడ నుంచి ఈ గిట్టాన్ని అంటే ఈ ఈ ఐదు ప్యాకెట్లు ఇది వేరేనా అది వేరే, మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది వేరే, అది వేరే. ఇరవై ఎకరాలు.
ఓకే అన్న, నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే, నా పేరు బాలన్న, గూగులోత్ బాలు సన్నాం సూపర్.
బాలన్న. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీ తోట మొత్తం?
మొత్తం రెండు ఎకరాలు చేశాను నేను.
రెండు ఎకరాలు సాగు చేశారు. అందులో ఇప్పుడు మనం నిలబడ్డది ఏంది? ఇది
నిలబడేది ఒక పది గుంటలు వేసిన సార్. ఇది సీడ్ పేరు డెమో సిస్టమ్, డెమో సీడు కొత్తగా వేసాను ఏడు.
పది గుంటలు. సీడ్ పేరు ఏందండి ఇది? డెమో సీడ్. ఇది కొత్తగా వేశారు మీరు. సీడ్ పేరు ఏందండి?
సీడ్ పేరు Veda double nine, double nine.
Veda double nine. కొత్త Seed, కొత్త కంపెనీ, కొత్త కంపెనీ.
కొత్త సీడు, కొత్త కంపెనీ.
ఎక్కడ నుంచి తీసుకొచ్చారు ఇది మీరు?
నెక్కొండ, నెక్కొండ సార్, నెక్కొండ హరిటేటర్ అక్కడి నుంచి తీసుకొచ్చాను.
నెక్ నెక్కొండ హరి ట్రేడర్స్ నుంచి తీసుకొచ్చారు. ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు?
ఐదు ప్యాకెట్లు తెచ్చాను.
ఏమని చెప్పిచ్చారు వాళ్ళు?
కొత్త కంపెనీ సీడు వేసుకోమని నమ్మకంగా ఇచ్చారు.
వేసుకోమని నమ్మకంగా ఇచ్చారు. ఎట్లా కాసిందండి ఇది? ఇప్పుడు ఆ సీడ్తో పోల్చుకుంటే ఈ సీడ్ కాయ ఎలా ఉంది, ఎలా కాసిందండి? ఫస్ట్
ఈ కాయ మంచిగా ఉంది, ఇది క్వాలిటీ బాగున్నది, అదేం తక్కువ ఉన్నది కొంచెం.
తక్కువ ఉంది. సో ఈ వేదా డబల్ నైన్ మనం చూసేది కాయ చూడండి ఒకసారి, మొత్తం కూడా నిండిపోయింది.
చూసేది
ఒకసారి చూడ చూసినట్లయితే ఏ కొమ్మకు చూసినా సందు లేకుండా చిక్కటి కాపుతో బాగుంది. వేదా డబల్ నైన్ సీడ్ ఇది మృదా క్రాప్ సైన్స్ వాళ్ళది. వేదా డబల్ నైన్ ఇది మృదా కంపెనీ నుండి ఒకసారి చూసినట్లయితే వేదా డబల్ నైన్ సీడ్ అయితే అన్నగారు లాస్ట్ ఇయర్ డెమోగా ఐదు ప్యాకెట్లు వేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే పది గుంటలు మొత్తం ఉంది. ఇది పది గుంటలు అయితే రావడం జరిగింది. పది గుంటలు అయితే తక్కువ నచ్చింది కావచ్చు,
పది గుంటలే, పది గుంటలు ఉంటుంది అక్కడికి ఇక్కడికి బారు.
పది గుంటలు ఉంటుంది బార్సా కాబట్టి. ఎరువులు కానీ పై మందు పిచికారి కానీ అంతా సేమేనా లేకపోతే దీనికి ఏదైనా ఎక్కువ పెట్టుబడి చేశారా మీరు?
సేమే, అది ఇది సేమే వేసిన, సేమే వేసాను, పెద్దగా ఏం చేయలేను, సేమే.
సేమే వేశారు. సో పెద్దగా పెట్టుబడి ఏం చేయలేదు. ఈ మొక్క రావడానికి కింద నుంచి ఎలా వచ్చింది ఇది?
కింది నుంచి ఇక మందు కొడితేనే పిండి వేస్తేనే మంచిగా వచ్చింది ఇక.
మంచిగా వచ్చింది. ఎన్ని ఫీట్ల వరకు వచ్చింది ఇది?
ఐదు ఆరు ఫీట్లు ఉన్నది.
ఐదు ఆరు ఫీట్లు ఉంది. ఇప్పుడు కాయ కాసింది కాబట్టి వరిగిపోయింది కింద. మొత్తం అల్లుకోపోవడం జరిగిందా మొత్తం ఇది?
మొత్తం అలుకోపోయింది, ఒక్క సందు లేకుండా పోయింది ఇక తిరగాలంటే చేనులో అట్లయింది.
నేను వైరస్ తట్టుకుందా ఇది ముఖ్యంగా?
వైరస్ తట్టుకున్నది, నల్లికి కూడా తట్టుకున్నది మంచిగా, మంచిగానే కాసింది.
ఇప్పుడు మందు కొట్టక ఎన్ని రోజులు అవుతుంది?
ఓ పదిహేను రోజులు నెల అవుతుంది, నెల దాటింది.
నెల దాటింది. నెల రోజులు దాటినా కాబట్టి ఈ విధంగా ఉంది. సో ఎందుకని కొడతలేరు మీ మందులు?
ఎందుకంటే ఇక దాంట్లో తిరగాలంటే కష్టం అవుతుంది, అందుకనే దగ్గర కొడతలేను.
కష్టమవుతుంది. ఉన్న క్రాప్ సరిపోద్ది.
సరిపోద్ది ఇక, సరిపోతుంది అని కొడతలేను.
ఈ పది గుంటల వరకు ఎన్ని ఎన్ని క్వింటల దగ్గర అవకాశం ఉంది కాయలు ఇవి?
ఇట్లానా వెళ్తుంది ఒక ఎనిమిది తొమ్మిది క్వింటాల దాకా వెళ్తుంది అంచనా వస్తుంది.
ఎనిమిది తొమ్మిది కిలోల దాకా అంచనా.
సో ఒకసారి చూసినట్లయితే వేదా డబల్ నైన్ కొత్త సీడ్ కానీ కొత్త కంపెనీ మీరు ఎంచుకునేటప్పుడు చాలా దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్క కంపెనీ చూసినట్లయితే కొత్త కంపెనీ మార్కెట్లో వచ్చినప్పుడు, కొత్త సీడ్ మార్కెట్లో వచ్చినప్పుడు ఎక్కువ క్రాప్ రావడానికి, ఎక్కువ దిగుబడి రావడానికి, తక్కువ పెట్టుబడి చేసినా కూడా ఎక్కువ దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నగారు ఓన్లీ డెమో శాంపిల్ కోసం ఐదు ప్యాకెట్లు వేశారు. ఈ నెక్కొండ హరి ట్రేడర్స్ షాప్లో వాళ్ళు నమ్మకంగా ఇచ్చారు ఐదు ప్యాకెట్లు. వేదా డబల్ నైన్ సీడ్ రావడం జరిగింది. ఇది ఒక ఐదు గుంటలు వేయమని చెప్పి వేయించారు. ఇక్కడ మనం మిరప తోట చూసినట్లయితే చాలా బాగుంది. మొత్తం కూడా చిక్కటి క్రాప్, ఒక చెట్టుని కాదు, ఎక్కడ ఏ చెట్టు చూసినా కూడా చూసినట్లయితే కాయలు ఎక్కువగా ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు ప్రతిదీ కూడా ఎలా ఉందో ఒకసారి చూడండి. అన్ని చెట్లు ఒకసారి చూపించండి, ఒకసారి చూడండి, ప్రతిదీ కూడా చూడండి.
అన్నీ అట్లనే.
ఏ కొమ్మ చూసినా
కింద నుంచి కాదు.
కింద నుంచి కాపు వస్తుంది. ఒకసారి మీరు చూసినట్లయితే తాల్ శాతం తక్కువ, కింద నుంచి కాపు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తోట నాటి? ఏ నెలలు వేశారు?
తోట నాటి ఏ నెల అంటే నాలుగు నెలలు దాటుతుంది, నాలుగు నెలలు దాటుతుంది.
నాలుగు నెలలు దాటిందా ఇది? నాలుగు నెలలు దాటుతుంది. నాలుగు నెలలు దాటినా కూడా ఇప్పుడు ఎక్కువగా బొబ్బర వైరస్ వస్తుంది కదా, అది రాకుండా మీరు ఈ మొక్క తట్టుకుందా ఇది?
తట్టుకున్నది తట్టుకున్నది మంచిగానే ఉంది.
దాంతోపాటు బొబ్బరం తట్టుకుంది, దాంతోపాటు వేరుకూల సమస్య వచ్చిందా మీ దాంట్లో?
అన్నీ ఏ దేనికైనా తట్టుకున్నది, మంచిగానే ఉన్నది, మంచిగానే వచ్చింది.
సో మీరు ఏ సాగు చేశారు కాబట్టి తోటి రైతులు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? ఏ వచ్చా ఇది సీడ్ని?
వేయచ్చు, ఇది వేసుకోవచ్చు. నేను ఇంకా వేస్తా ఇక మూడు నాలుగు ఎకరాల దాకా వేసుకుంటా ఇది మళ్ళా తెచ్చి.
పర్వాలేదంటారా ఇది సీడు?
పర్వాలేదు, ఈ సీడు అవసరం లేదు.
కొత్త సీడ్ అయినా భయపడాల్సిన అవసరం కూడా లేదు. మీరు వేసుకున్నప్పుడు భయపడరా మీరు?
భయపడలే, ఏం భయపడలే, మంచిగా ఉన్నదని ఇచ్చిండ్రు.
హరి ట్రేడర్స్ వాళ్ళు ఇచ్చారు మీకు
హరిటేటర్ హరిటేటర్ నెక్కొండలు తీసుకున్నా, మంచిగా ఉన్నది పెట్టమంటే
ఈ సీడ్. మళ్ళీ ఎవరైనా తీసుకోవాలనుకుంటే షాప్లో దొరుకుతుంది.
దొరుకుతుంది.
ఓకే, ఎవరైనా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు అక్కడికి వెళ్ళి. సో ముఖ్యంగా ఈ వేదా డబల్ నైన్ సీడ్ మీకు ఎలా అనిపించింది అన్న మీకు?
బాగానే ఉంది నాకైతే, పెట్టినా కానీ మంచిగానే వస్తుంది. తోట కూడా తట్టుకుంటుంది అన్ని రోగాలకు, మంచిగానే ఉన్నది.
కాపు చిక్కడి కాపా?
చిక్కటి కాపు వస్తుంది, మంచిగా పెరుగుదల కూడా మంచిగానే వస్తుంది చేను. మంచి డబల్ నైన్ సీడు నెక్కొండ హరి టేటరు ఒక ఐదు బ్యాగులు ఇచ్చిండ్రు వాళ్ళు, మంచిగా కాసింది. దాని మీద నాకు నమ్మకం ఉంది.
అంటే షాప్ వాళ్ళు నమ్మకంగా ఇచ్చారు మీకు.
షాప్ వాళ్ళు నమ్మకం ఇచ్చారు. ఇక వాళ్ళ దగ్గర నుంచి తెచ్చేసిన ఇక మంచిగా ఉన్నది. నేడు కన్నా ఈ ఏడు బాగుంది.
తాళ్ళు ఉందా అండి?
నెక్కొండ హరి టేటర్ మనం నెక్కొండ కాడ మూల మీద, అంగడి మూల మీద మంచిగా ఉన్నది shop Hari trader.
నెక్కొండలో షాప్ ఇది, Hari traders,
రోజు బాలు సన్ ఆఫ్ సుకియా వేద సీడు ఒక ఐదు వేద డబల్ నైన్ పది గుంటలు వేసిన.
Veda double nine. ఏ సీడ్ ఇది?
వేద వేద డబల్ నైన్ పది గుంటలు వేసిన, ఐదు ప్యాకెట్లు తెచ్చిన, పది గుంటలు వేసిన.
పది గుంటలు. అంత ఎక్కడి నుంచి చేశారు మీరు?
ఈ గెట్టు కాంచి పది గుంటలు ఇటు వేసిన. పది గుంటలు వేస్తే మంచిగానే కాసింది నాకు. కాబట్టి అది మంచిగానే. ఇక ఒక రెండు నెలల కాంచి నెల కాంచి ఇక ఈ మందు కూడా కొడతలేను, సరిపోయిందని.
ఎట్లా కాయ ఎట్లుందండి ఇది?
కాయ సైజు బాగానే ఉంటుంది, పొడుగుంటుంది. రెండు పిట్లన్నర గడ్డ, రెండు పిట్లన్నర గడ్డ తో సాల తోట.
రెండు పీటలన్నర గడ్డ సాల్ తోటనా ఇది?
పోతే చెట్టు కూడా మొక్క జానెడు మూరెడు ఎడల్పు వేసిన, చేను బాగానే పెరిగింది, మంచిగా ఉన్నది తోట అయితే.
ఇప్పుడు ఇది వేసుకున్న దాంట్లో ఇది ఎలా ఉంది, ఈ పక్కన ఈ తోట ఉంది కదా, ఎలా ఉంది ఇది?
ఇది బాగున్నది, అదేం కొంచెం మామూలుగా ఉంది.
ఉమ్.
ఆ, మంచిగా లేదు.
ఇప్పుడు మందు కొట్ట ఎన్ని రోజులు అవుతుంది మీకు?
నెల రోజులు అవుతుంది.
నెల రోజుల నుంచి మందు కొట్టట్లే.
కొడతలేను, సరిపోయిందని కొడతలేను. ఇక అలా రావాలంటే రాలేను.
ఉమ్.